నమస్తే అండి రవీంద్ర గారు.
నమస్తే అండి.
మీరు ఈ ఒక్క మొక్కలకి కొబ్బరి మొక్కలకి ఎంత దూరం తీసుకుని విత్తనం అయితే నాటడం జరిగిందండి?
అయితే
రామగంగా కొబ్బరి బొండాల మొక్కలకి ఒక్క తోటకి మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుని దీన్ని నాటారు?
మేము తొమ్మిది గజాలు తీసుకున్నామండి కొబ్బరి చెట్లకి.
కొబ్బరి చెట్లకి చెట్టుకి చెట్టుకి మధ్యలో తొమ్మిది గజాలు ఎడం పెట్టారు.
తొమ్మిది గజాలు ఎడం పెట్టాం.
ఓకే.
ఇటు మధ్యలో రెండు వరుసలు వచ్చినాయండి. మళ్ళీ మూడు గజాలు వదిలిపెట్టాం.
ఓహో,
మూడు గజాలు వదిలిపెట్టి వరుసకి వరుసకి మధ్యలో మూడు గజాలు ఉందండి. చెట్టుకి చెట్టుకి మధ్యలో ఏడు అడుగులు దూరం పెట్టామండి.
ఇది అయితే కొబ్బరి తోట వరుసకి వరుసకి మధ్యలో తొమ్మిది గజాలు, అంటే ఆ వరుసకి ఈ వరుసకి మధ్యలో తొమ్మిది గజాలు పెట్టారు.
తొమ్మిది గజాలు. అవును,
చెట్టుకి చెట్టుకి మధ్యలో ఎంత దూరం తీసుకున్నారు?
ఏడు అడుగులు తీసుకున్నాం.
ఏడు ఏడు అడుగులు. ఓకే అండి. అయితే ఇప్పుడు ఈ చెట్టు కొబ్బరి చెట్టుకి కొబ్బరి చెట్టుకి మధ్యలో వరుసల మధ్యలో ఎన్ని వరుసలు వేశారు?
రెండు వరుసలు వేసాం.
కోకో సారీ ఒక్క ఒక్క అయితే రెండు వరుసలు వేశారు.
ఒక్క రెండు రెండు వరుసలు వేసాం.
ఓకే అండి. అయితే మీరు ఈ రకంగా రెండు వరుసలు వేశారు కదా, మళ్ళీ కోకో మొక్కకే మొక్కకి మధ్యలో ఏడాది ఎంత పెట్టారు?
ఏడు అడుగులు పెట్టామండి. కోకో కాదండి, ఒక్క.
సారీ కోకో వస్తున్నా. ఓకే అండి. ఒక్క చెట్టుకి ఒక్క చెట్టుకి మధ్యలో ఏడు అడుగులు దూరం పెట్టారు.
అవునండి.
ఈ రకంగా మీరు నాటితే కొబ్బరి చెట్లు ఎన్ని పట్టినాయండి మీకు పొలానికి?
కొబ్బరి చెట్లు అరవై పట్టినాయండి.
ఎకరానికి అరవై మొక్కలు వేశారు. ఎకరానికి అయితే అరవై, అదైతే శాస్త్రీయంగానే వేశారు.
అరవై.